అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో ఉన్నాము. మన ఇక్కడ రైతులకు సంబంధించిన ప్రతి ఒక్క పరికరం ఇక్కడ స్ప్రేలే కానీ, రోటివేటర్లే కానీ, ట్రాక్టర్కు సంబంధించినవి అన్ని రకాల పరికరాలు ఉన్నాయి. మనకు ఏ ఏ పరికరాలు ఉన్నాయి, ఎంత రేట్లో ఉన్నాయి, ఏ విధంగా పనిచేస్తాయి, అవి కొత్త కొత్త పరికరాలు కూడా వచ్చినాయి అంటున్నారు. దానికి ఏ విధంగా ఉన్నాయి, ఎట్లున్నాయి అనేది మనకు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే, Raj Kumar.
Raj Kumar. ఇప్పుడు ఇది షాప్ పెట్టి మీరు ఎన్ని సంవత్సరాలే?
మేము రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాలే. అంటే మీకు ఎక్కడ ఏమేం పరికరాలు అమ్ముతారు మీరు?
మన దగ్గర ల్యాన్సర్ అని ఎక్స్పోర్ట్ క్వాలిటీ రోటావేటర్స్, ప్లౌస్ మనం ఫస్ట్ డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాం తెలంగాణ కోసం అని.
తెలంగాణ మొత్తం డిస్ట్రిబ్యూటర్ మీకు ఉన్నది.
తెలంగాణ మొత్తం డిస్ట్రిబ్యూషన్ ఉంది. వాటితో పాటు మనం వేరే ఇంప్లిమెంట్స్ కూడా ఫార్మర్కి సంబంధించినవి అన్నీ మ్యాక్సిమం సాయిల్ ప్రిపరేషన్ దగ్గర నుంచి కల్టివేషన్, స్ప్రేయింగ్, హార్వెస్టింగ్ వరకు ఏ ఫీల్డ్కి ఏ రకమైన ఇంప్లిమెంట్ అవసరం ఉంటుందో ఆ రకమైన ఇంప్లిమెంట్ మనం లోకల్ ఫార్మర్స్ కాకుండా సరౌండింగ్ మనకు ఒక hundred two hundred kilometres farmers కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
ప్రొవైడ్ చేస్తారనమాట. అంటే ల్యాన్సర్కి సంబంధించినవి ఇంకా వేరే కూడా అన్ని ప్రొవైడ్ దొరుకుతాయి.
ల్యాన్సర్లో maximum soil preparation, subsoiler, power harrow, rotavator, mulcher, just soil preparation.
Okay.
తర్వాత ఏంటంటే మనకి ఇంటర్ కల్టివేషన్కి వచ్చి వేరే కంపెనీ తీసుకుంటాం.
ఇప్పుడు ఏమేమి ఒకసారి చూపిస్తారా? ఇది స్ప్రేయర్ కనిపిస్తుంది
ఇది మినీ ట్రాక్టర్, ట్రాక్టర్ స్ప్రేయర్.
ట్రాక్టర్కి. ఎంత హెచ్పి ట్రాక్టర్కి వేయచ్చు ఇది?
ఇది ట్వంటీ వన్ హెచ్పి నుంచి థర్టీ హెచ్పి వరకు మనకు ఫైవ్ హెచ్పి పంప్ వస్తుంది. Frame three hundred litre tank, maximum two hundred లీటరే ఉంటుంది. కానీ మనం ఏంటంటే ఒక ఇన్ కేస్ ఒక యాభై మీటర్లు ఎక్కువ వేసుకోవాలనుకున్నప్పుడు వాటర్ ఫార్మర్కి అవైలబుల్ ఉండడానికని three hundred litre tank, hundred metre pipe, original brass gun.
ఇక్కడ pipe ఉన్నది.
దీనికి దీనికి back electrical wiper set, nozzles వస్తాయి. అది కూడా చాలా పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది.
ట్వంటీ హెచ్పి నుంచి థర్టీ హెచ్పి వరకు వేయచ్చు అనమాట.
మీరు ట్వంటీ హెచ్పి నుంచి థర్టీ హెచ్పి వరకు.
ఇది ఎంత ఉంటుంది కాస్ట్?
ఇది sixty eight thousand.
Sixty eight thousand. ఇవన్నీ ఇవి మొత్తం స్ప్రేలేనా?
ఇవన్నీ టోటల్ స్ప్రేయర్స్. ఇది ఫైవ్ హండ్రెడ్ లీటర్ ట్యాంకు, ఇది త్రీ హండ్రెడ్ లీటరు. ఇది గాహిర్ ఆగ్రో అని మనకు పంజాబ్ నుంచి తీసుకున్నాం. తెలంగాణలో ఫస్ట్ మనం ఇచ్చే క్వాలిటీ ఇప్పటివరకు ఎవరు ఇవ్వలేరు. ఫ్రేమ్లో కానీ, పైప్లో కానీ, గన్లో కానీ, పంప్లో కానీ. మనం ఇచ్చే పంపు యాస్పీ క్వాలిటీ పంప్ ఉంటుంది. Nine H P pump, hundred metre pipe roll ఇస్తున్నాము. Two hundred K G per centimetre square pipe ఉంది.
Okay.
Original brass guns three ఇస్తున్నాం, విక్టర్ గన్స్. మనకు వన్ ఇయర్ వారంటీతో ఇస్తున్నాం.
ఇప్పుడు ఇందులో ఎన్ని రకాల స్ప్రేలు ఉన్నాయి మీకు మన దగ్గర ఇక్కడ?
దీంట్లో five hundred litre two in one model ఒకటి, five hundred litre electric wiper ఇప్పుడు ఇది మీరు చూసారు కదా ఈ మోడల్ ఒకటి, దీంట్లో three hundred two in one model ఒకటి, దీంట్లో త్రీ ఇన్ వన్ సింగల్ ఒకటి.
ఇది ఈ స్ప్రేలు మళ్ళీ మీ బ్యాటరీ స్ప్రేలు అవే
బ్యాటరీ బ్యాటరీ స్ప్రేయర్స్ కూడా ఉన్నాయి. ఒరిజినల్ హోండా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
అవి తర్వాత చూద్దాం.
ఇది ఏమంటారు దీనికి?
దీన్ని పాలిడిస్క్ హ్యారో అంటాం మనము.
ఆ,
దీంట్లో five disc, seven disc, nine disc vehicle హెచ్పిని బట్టి అవైలబుల్ ఉంటుంది మన దగ్గర.
ఆ.
మనం వచ్చేసి seven seven disc seven disc single speed gear box, chain drive ఉంటుంది.
ఇది ఇది ఎంత ఉన్నది? Seven disc.
అంబికా వాళ్ళది ఉంది. మనకు మెటీరియల్ కొంచెం వేరే వాటికంటే స్టాండర్డ్గానే ఉంటుంది.
ఇది ఎన్ని హెచ్పీకి వేయచ్చు మనం?
ఇది ఫిఫ్టీ ఫైవ్ అబోవ్ హెచ్పి నుంచి సిక్స్టీ ఫైవ్ వరకు మనం యూజ్ చేయొచ్చు. మామిడి తోటల్లో కానీ ఫ్రూట్ గార్డెన్స్లో మనకు మామూలుగా జన్ము కూడా ఏదైనా గడ్డి దానికి మనం చేసుకోవచ్చు.
ఆహా. జన్మకు దానికే ఉమ్, చాలా ఫాస్ట్ అవుతుంది పని.
చాలా చాలా ఫాస్ట్ అయిపోతుంది.
ఇంతకుముందు రెండే ఉంటుండే డిస్కులు, ఇవి ఏడు ఉన్నాయి అన్నమాట.
ఇంతకుముందు రెండు ఉండేవి. దాంతోపాటు ఇది ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ వరకు తీసుకోవడానికి మెయిన్ ఫ్రూట్ గార్డెన్స్ కోసం ఎక్కువ యూజ్ అవుతుంది.
ఆ, ఎక్కువ వరకు చేసి ఆ. ఉమ్, అంటే ఇది గేరు గేర్కు గేర్ ఉన్నది అనమాట.
రోటావేటర్కి అటాచ్మెంట్ చేసేసుకుంటే పీటీఓ ఆపరేటెడ్, మనకి వెహికల్ పైన కూడా లోడ్ రాదు, వర్క్ స్పీడ్ అయిపోతుంది.
రోటోవేటర్ టైప్ గేర్. లోడ్ రాదు. ఓకే ఓకే ఎంత ఇది కాస్ట్?
ఇది cost one thirty two one lakh thirty two.
One thirty one lakh thirty two thousand.
మనకు ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఫైవ్ థౌజండ్ నుంచి టూ ల్యాక్స్ వరకు ఫైనాన్స్ కూడా కస్టమర్ ఎలిజిబిలిటీని బట్టి మనం మనం చేపిస్తాం ఫైనాన్స్.
అంటే ఈఎంఐ ద్వారా కట్టుకోవచ్చు. ఓకే, అంటే ప్రతి ఒక్క దానికి కూడా ఈఎంఐ.
ప్రతి ఇంప్లిమెంట్స్కి ఫార్మర్ ఏ ఇంప్లిమెంట్ అన్నా తీసుకొని.
ఇది ఇది ఏమన్నా చెప్పండి దీని గురించి.
దీన్ని చీజెల్ ప్లవ్ అంటారు, డక్ ఫుడ్ ప్లవ్ అంటాము.
ఆ,
మనకు ఫిఫ్టీ ఫైవ్ హెచ్పి నుంచి మనం ఇది తీసుకోవచ్చు.
ఉమ్,
కొంచెం వెహికల్కి లోడ్ వస్తుంది, కాకపోతే ఒకటేసారికి మనకు సెకండ్ టైంలో క్రాప్ మనం ఏదైనా వేసుకోవాలనుకుంటే ప్రిపరేషన్ చాలా ఈజీగా అయిపోతుంది.
ఆ, ఉమ్. ఒకసారి ఇట్లా వేసి ఒకసారి అడ్డం వేసేసి దుక్కిన అయిపోతుంది.
ఒకసారి ఒకసారి వేస్తే అయిపోతుంది. సోయా తర్వాత మనం ఆలు వేసుకోవడానికి కానీ, లేకపోతే ఏదైనా కూరగాయలు వేసుకునే వాళ్ళకి కానీ మనకు కల్టివేషన్ లోతు నుంచి మనకు నాగలేమో ఒక క్రాస్ కటింగ్ అవుతుంది కదా, ఇది ఏంటంటే మనకు డైరెక్ట్ డెప్త్ నాగల్లాగా లోపల నుంచి మనకు వన్ టైం సాయిల్ ప్రిపరేషన్ అయిపోతుంది.
ప్లవ్ వేయాల్సిన అవసరం లేదు. ఆహా. ఆ, చాలా బాగున్నది. ఉహుం. ఏం కూడా ఆ, ఇట్లా గుంతలో అవి పడనట్ల వచ్చేస్తుంది అనమాట. ఇది ఎంత పడుతుంది మన కాస్ట్?
ఇది థర్టీ ఎయిట్ థౌజండ్, చాలా తక్కువ ప్రైస్, మనం ఆ ప్రైస్కే ఇస్తున్నాము.
Thirty eight thousand. అంటే ఇంతకుముందు చూసిన ఉంటుంది, ఇక్కడ ఇంకొకటి ఉన్నది అదే టైప్లో అనుకోండి. దీనికి ఏమంటారు?
దీనికి కెంచు అంటాము, మన ల్యాన్సర్ ప్రోడక్ట్.
ఆ, ఆహా,
మనకు ఇది ఒక సబ్ సాయిలర్.
ఆ,
మనకు రెగ్యులర్ ప్లవ్ కంటే కూడా ప్లవ్ మనం ఒక పది ఇంచుల నుంచి పన్నెండు ఇంచుల వరకే మనం కల్టివేషన్ చేసుకోగలుగుతాము.
ఉమ్, ఆహా,
ఇదేంటంటే first layer, second layer, third లేయర్ని కూడా సాయిల్ని బ్రేక్ చేసే స్ట్రక్చర్.
ఆ, ఇ-
మనకి రెండు ఫీట్ల వరకు మనం డెప్త్ తీసుకోవచ్చు.
ఆ, ఆ.
ఒకటేసారికి ఫార్మర్కి దుక్కి అయిపోతుంది.
చూడండి, ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్నది చూడండి. ఇక్కడ మళ్ళీ బ్లేడ్లు ఉన్నాయి, ఎందు గురించి బ్లేడ్లు సైడ్లకు?
ఇది చాలా హెవీ స్ట్రక్చరు. బ్లేడే మట్టి పిల్లలు మనకు గడ్డల్లాగా దున్నినప్పుడు వచ్చినప్పుడు ఆ బ్లేడ్ అనేది కటింగ్ చేస్తుంటుంది.
ఆ, ఓకే.
నీకు ట్వంటీ ఇంచెస్, ఎయిటీన్ ఇంచెస్ అన్న పెట్టుకోవచ్చు, ట్వంటీ టూ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు.
ఆ, ఉమ్,
One time soil preparation item మన ల్యాన్సర్ ప్రోడక్ట్ ఎక్స్పోర్ట్ ఎక్కువ అవుతుంది.
ఆహా,
దీంట్లో త్రీ టైమ్స్ వస్తుంది, ఇది ఫైవ్ టైన్ ఉంది మనకి.
ఉహుం,
Five tine recommended sixty five H P to seventy five H P.
ఉమ్,
మనకు త్రీ టైన్ కూడా వస్తుంది. మనం ఈ సీజన్కి నెక్స్ట్ సీజన్కి దసరా వరకు three tine, four tine, five tine, seven tine, nine tine ఇస్తున్నాం.
ఉమ్.
ఫార్మర్ ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్కి డెమో కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం.
ఇది ఎంత హెచ్పికి వేయచ్చు? ఇది ఫైవ్
ఇది సిక్స్టీ ఫైవ్ హెచ్పి నుంచి సెవెంటీ ఫైవ్ హెచ్పి వరకు ఇవ్వచ్చు.
వేయచ్చు. ఆహా.
ఓకే. ఇందులో
ఇది ల్యాన్సర్ ప్రోడక్ట్, చాలా సుపీరియర్ ప్రోడక్ట్.
ఆ, ఇది ఎంత పడుతుంది కాస్ట్ మనకు?
ఇది కాస్ట్ వచ్చేసి టూ ల్యాక్స్ ప్లస్ ఉంది.
టూ ల్యాక్స్ ప్లస్.
మనకు fifty fifty five seven hundred kgs ఉంటుంది.
చాలా హెవీ ఉంది. <laughs> ఆ,
మనకు యూరోపియన్ టెక్నాలజీతో చేసింది.
ఓకే ఓకే.
మనకు దీని రిజల్ట్ ఏంటంటే ఒకటేసారి దుక్కి కావడము, మనకు సెకండ్ లేయర్లో న్యూట్రిషన్ ఎక్కువ ఉంటుంది, దాన్ని మనం ఎప్పుడు కూడా అందుకోలేము.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
వర్షం ఎక్కువైనా కూడా కింద బెడ్ లాగా తయారైపోయి ఆ పైన ఉన్న టెన్ ఇంచెస్ మట్టినే మనం ఎప్పుడు కల్టివేషన్ చేస్తాం కాబట్టి ఆ వాటర్ అట్లనే నిలిచిపోయిన తర్వాత మనకు క్రాప్ అనేది దెబ్బతింటుంది.
ఆ, దెబ్బతింటుంది.
దీనికేమో లోపలికి ఇంకిపోతాయి, లోపల ఉన్న ఎయిటీ పర్సెంట్ న్యూట్రిషన్ ఏమైతే ఉంటుందో సైంటిఫిక్గా ప్రూఫ్ అయింది ఉంటుంది.
ఉమ్. వేర్లు వేర్లు కూడా బాగా పోవడానికి ఛాన్సెస్ ఉంటుంది.
పెద్ద వేర్లు వెళ్ళడానికి చాలా బాగుంటుంది.
ఛాన్సెస్.
పెద్ద వేర్లు లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ఆటోమేటిక్ బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది.
ఉమ్,
నేను దీన్ని ఇంప్లిమెంట్ చేసి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఫార్మర్ ఉంటే one acre one acre two acre తీసుకున్నా ఓకే, వన్ ఎకర్ కెంచువా ఇంప్లిమెంట్ చేద్దాం, వన్ ఎకర్ వేరే ప్లవ్ ఇంప్లిమెంట్ చేద్దాం, లేదు ఒక హాఫ్ ఎకర్ హాఫ్ ఎకర్ అంటే కూడా ఇంప్లిమెంట్ చేద్దాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
బెస్ట్ రిజల్ట్ నేను చూపిస్తాను. కాటన్లో కానీ సోయాలో కానీ ఏ క్రాప్కైనా సరే నేను చూపించడానికి ready.
ఉమ్, ఉమ్. ఓకే.
Hundred percent best result ఉందని.
ఉమ్. అయితే ఇందులో ఇంకా రూట్వేటర్లు ఎన్ని టైపులు ఉన్నాయి మీ దగ్గర?
రూటావేటరు మనకు టూ ఫీట్ నుండి టెన్ ఫీట్ వరకు రోటావేటర్సు, అది త్రీ ఫీటు, అది three point five, three feet three point five.
ఉమ్. అవి టూ ఫీట్సే? అవి three feet.
ఇది రివర్స్ ఫార్వర్డ్, రివర్స్ ఫార్వర్డ్ వేరే కంపెనీ.
ఇది టూ. రివర్స్ ఫార్వర్డ్ రెండు టైపులు వస్తాయి.
రివర్స్ ఫార్వర్డ్ మనం పొలంలో మట్టి దోసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
చెరుకులో ఇంటర్ కల్టివేషన్కి మనం ప్లవ్ కూడా మినీ ట్రాక్టర్ ప్లవ్ కూడా రివర్సబుల్ హైడ్రాలిక్ ఇస్తున్నాము.
ఉమ్. ఫ్లవర్ ఇది రూటర్లు చెప్పండి.
ఇది మల్చర్, ఇది మల్చర్, ఇది ల్యాన్సర్ కంపెనీ.
ఆ. మల్చర్ అంటే?
ఇది మల్చర్ అంటే మనకు ఏదైనా క్రాప్ మనం తీసుకున్న తర్వాత మిగిలిపోయింది ఒక జనుము కానీ గడ్డి కానీ, లేకపోతే లూస్నర్ గడ్డి కానీ, లేకపోతే పండ్ల తోటల్లో కానీ, మనకు మక్కబుట్ట స్వీట్ కార్న్ తీసుకున్న తర్వాత మిగిలిపోయిన వేస్టేజ్ కాటన్ ఫీల్డ్స్కి సంబంధించి మనకు టోటల్ మనకు one inch one and half inch two inch వరకు మొత్తం మనకు కట్ చేసి స్క్రబ్బింగ్ చేస్తుంది.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఆ, ఉమ్, ఉమ్. ఆ. అంటే మొత్తం చూర చూర చేసేస్తాను.
మొత్తం పౌడర్ అయిపోతుంది.
ఓకే ఓకే.
ఇది కాటన్ ఫీల్డ్స్లో మనం ఫార్మర్స్ ఇప్పుడిప్పుడు కొంత అలవాటు అవుతున్నారు.
ఉమ్,
మన ఏరియాలో ఒక సిక్స్ మల్చర్స్ ఇచ్చినాం ఇప్పటివరకు.
ఉమ్, ఉమ్. అంటే ఏవి కూడా మనము పొలంలో కాలబెట్టనట్లా కా తగలబెట్టకుండా అందులోనే
ఏదైనా పంట అవశేషాలు కా తగలబెట్టకుండా ప్యాడీలో ప్యాడీలో కూడా యూజ్ అవుతుంది. కానీ మన ఏరియాలో వచ్చి చెరుకు, మీరు చెరుకు చెరుకు వాడే మనం కొట్టేసుకోవచ్చు.
ఉమ్, చెరుకులు యూజ్ చేసుకోవచ్చు అది? ఆహా.
దానికి మన పొలంలో కూడా మనం సొంత పొలంలో డెమో చేసినాము, మొలకలు కూడా చాలా బాగా వచ్చినాయి.
ఉహు. ఓకే. అంటే మొ మొలకకి ఏం కాదా?
మీరు కాటన్ ఫీల్డ్ మొలకకి ఏం కాదు, చాలా బాగా వస్తుంది.
ఆ, అంటే వాడే వాడేనే యూజ్ చేస్తారు అనమాట.
చేసుకోవచ్చు,
ఇప్పుడు మన ఏరియాలో చెరుకులు ఎక్కువ ఉన్నాయి కదా, చెరుకులో కూడా వాడే కొట్టాలంటున్నారు.
కొట్టుకోవచ్చు,
ఇప్పుడు బెడ్లకు చెరుకుకి ఏం డిస్టర్బ్ కదా?
చెరుకుకి ఏం డిస్టర్బ్ కాదు.
మొలక మంచిగా వస్తుంది సరే.
బెడ్ పైన కూడా మనకి ఏమన్నా చెరుకు నరికిన తర్వాత పైన మిగిలిన దాన్ని కూడా మనకు కట్ చేస్తుంది.
ఆ.
అది కొంచెం డ్యామేజ్ అయినట్టు ఉంటుంది, కానీ మొలక మాత్రం చాలా సూపర్ వస్తుంది.
ఉహుహు.
దాని గ్యారంటీ మాది.
ఎందుకంటే ఓకే.
ఫార్మర్కి డెమోతో సహా నేను చూపిస్తాను. ఫస్ట్ మా ఫీల్డ్లో మేము డెమో చేసినాము, ఫీట్స్ వరకు కూడా ఉంది.
ఉమ్, ఇది ఎన్ని ఫీట్లు ఉన్నది?
ఇది సిక్స్ ఫీట్ వన్ ఎయిటీ, ఒక మీటర్ ఎయిటీ సెంటీమీటర్స్.
ఉహు. ఉమ్.
మనకు సిక్స్ ఫీట్కి వచ్చేది. మనకి ఇది ఫిఫ్టీ ఫైవ్ హెచ్పి నుంచి మనం తీసుకోవచ్చు.
ఉమ్. ఎంత కాస్ట్ పడుతుంది?
ఇది కాస్ట్ వచ్చేసి one ninety eight one ninety eight.
One ninety eight. Okay. Plough ఇప్పుడు ఇక్కడ రూట్ వేటర్లు ఉన్నాయి కదా కొన్ని,
ఇది ప్యాడీ రోటావేటర్, మనకు వరి పొలంలో దమ్ము చేసుకోవడానికి six feet fifty four blades.
Six feet అయ్యి
ఇది కూడా ల్యాన్సర్ కంపెనీనే. మనకి ఇక్కడ జోగిపేట చుట్టుముట్టు నారాయణ ఖేడ్ కానీ, జోగిపేట ఫార్మర్స్, మెదక్ వాళ్ళు, గజ్వేల్ వాళ్ళు, పరిగి వాళ్ళు కూడా మన దగ్గరికి వస్తుంటారు. వాళ్ళ కోసం అని తెప్పించినాం. రెగ్యులర్గా డెలివరీస్ కూడా మనం ఇస్తున్నాం. దీనికి సైడ్ డిస్క్ ఒకటి వస్తుంది, దాంతోపాటు ఇచ్చేస్తాం మనం ఫార్మర్కి.
సైడ్ డిస్కా?
సైడ్ డిస్క్ కూడా వస్తుంది పొలం కట్టలు చెక్కుకోవడానికి అని, దాన్ని మనం ఇస్తాం.
ఓకే ఓకే. ఇక్కడ ఇవి ఏం
ఇవన్నీ sugar cane inter cultivation implements. ఇది టూరో బెడ్ మేకింగ్ తీసుకోవడానికి మనకు మినీ ట్రాక్టర్కి చాలా బాగా వస్తుంది బెడ్లు వేసుకోవడానికి ఇంటర్ కల్టివేషన్ అయిన తర్వాత.
ఇది బెడ్లు వేసుకోవడానికి.
ఇది వచ్చేసి మనకు చెరుకు నరికిన తర్వాత మనకు మినీ ప్లవ్ కంటే బెటర్ రిజల్ట్ ఉంటుంది. నాగలి టైప్ అది అటు కటింగ్ చేస్తుంది మట్టి, ఇది ఇటు సైడ్ కటింగ్ చేస్తుంటుంది, బెడ్ కట్ చేస్తుంటుంది సైడ్కి.
బెడ్ బెడ్ ఎక్కిస్తుందా? బెడ్ కట్ చేస్తా. ఓకే ఓకే.
మనము ఫైవ్ ఫీట్ బెడ్ హైట్ ఎక్కువ అయిపోతుంటుంది కదా, దాన్ని కట్ చేస్తుంది. నువ్వు అపోజిట్ మినీ ట్రాక్టర్కి వేయచ్చు.
చిన్న ట్రాక్టర్కి వేయచ్చా ఇది?
అపోజిట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే బెడ్ మీకు మేకింగ్ అవుతుంది, మార్చుకోవచ్చు మార్చుకోవచ్చు.
అంటే ఇది మార్చుకోవచ్చు అనమాట మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ రివర్స్ చేసుకోవచ్చు.
ఇది మినీ ట్రాక్టర్కి కల్టివేటర్. మనకు డ్రై ల్యాండ్స్లో ఫీల్డ్లో ఇప్పుడు సో సోయాలు మక్కలా ఉంటాయి కదా, దాంట్లో వేసుకోవడానికి.
ఓకే. ఇది పెద్ద ట్రాక్టర్కి వేసుకోవచ్చు.
ఇది వచ్చేసి రిడ్జర్, పెద్ద ట్రాక్టర్ రిడ్జర్. మనకు మనం ఫస్ట్ టైము అపోలో పైప్తోని సిఓ టూ వెల్డింగ్ ఉంటుంది దీనికి, బెడ్ మేకింగు. మీరు ఎన్ని బెడ్ మేకర్లు లోకల్ ఇంప్లిమెంట్స్ మీరు వాడినా కూడా ఈ బెడ్ మేకింగ్ దీని రిజల్ట్ ఏ బెడ్ మేకర్తో రాదు. దానికి హండ్రెడ్ పర్సెంట్ అష్యూరెన్స్ నాది.
చాలా హెవీ ఉన్నది ఇది.
మేము వన్ ఇయర్ దీనిపైన రీసెర్చ్ చేసి తీసుకున్నాము. మా దగ్గర ఉంది, ముగ్గురు ఫార్మర్స్కి ఇచ్చినాము.
అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు.
అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఎన్ని ఫీట్లు ఉన్నది ఇది? ఇది లెంత్ ఏడు ఫీట్లు అంటే మనం బెడ్ ఎంత అంటే అంత చేసుకోవచ్చు అనమాట.
ఇది ఏడు ఫీట్లు ఉంది, దీనిలో సెవెన్ ఫీట్ ఉంది, ఎయిట్ ఫీట్ ఉంది. మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మధ్యలో రిడ్జర్ కూడా మనం త్రీ రోస్ కావాలనుకుంటే మనం త్రీ రోస్ కూడా దీంట్లో ఒక రిడ్జర్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు అనమాట. ఈ ఫ్లవర్లు ఎన్ని రకాలు మీ దగ్గర?
ప్లవ్ రివర్సబుల్ హైడ్రాలిక్ మన దగ్గర మ్యాక్సిమం ఇంతకుముందు single four speed model plough use చేసేవాళ్ళు. ఇప్పుడు వచ్చేసి అంతా రివర్సబుల్ హైడ్రాలిక్ యూజ్ చేస్తున్నారు.
అవును.
చేనులో కాలువ రాకపోవడం, మళ్ళీ టైం తక్కువలో దున్నకం కావాలని చెప్పేసి అని మనం ఇప్పుడు ఆ మోడలే మనం ఇస్తున్నాం. ల్యాన్సర్ అంటే మన ఎంఎన్సీ కంపెనీ, చిన్న కంపెనీ కాదు.
అవును.
మనకు జేసీబీకి స్టీల్ ఇచ్చే కంపెనీ మొత్తం ల్యాన్సరే. జేసీబీకి బకెట్తో సహా ఇచ్చేది ల్యాన్సరే. ఆ మెటీరియల్ ఇంపోర్టెడ్ స్వీడిష్ మెటీరియల్తోని మనం రోటావేటర్స్లో బ్లేడ్స్ని యూజ్ చేస్తాం. మనకు ప్లవ్లో కూడా ఆర్ఎండి టోటల్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. వేరే ప్లవ్ మీద బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. మనకు హెచ్పి కేటగిరీ ట్వంటీ నుంచి హండ్రెడ్ హెచ్పి కాదు సిక్స్ హండ్రెడ్ హెచ్పి వరకు కూడా మన దగ్గర ప్లవ్ ఉంది.
ఫ్లవర్స్ ఉన్నాయి అనమాట.
సిక్స్ హండ్రెడ్ హెచ్పి వరకు టోటల్.
అంటే చిన్న నుంచి మొత్తం పెద్ద వరకు ఉన్నాయండి. ఇది ఇది ఎంత హెచ్పికి వేయచ్చు ఇది?
ఇది sixty H P fifty five to sixty five వరకు. మన సాయిల్, మన ఏరియా జహీరాబాద్ హార్డ్ సాయిల్ కాబట్టి సిక్స్టీ హెచ్పి పైననే వేసుకుంటాము.
కొంచెం ఓకే.
నాన్ లోకల్ వేరే స్టేట్లో అయితే మనకు పొలాలు మెత్తగా ఉంటాయి కాబట్టి సాయిల్ మనకు ఫిఫ్టీ ఫైవ్ కూడా ఫిఫ్టీ కూడా రన్ అవుతుంది. డ్యూరబిలిటీ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. మనము ఈ ప్లవ్లో వచ్చే ఈ సెంటర్ పిన్ ఏదైతే ఉంది కదా, దీనికి మనం లైఫ్ టైం వారంటీ ఇస్తున్నాం.
దీనికి అంటే ఎక్కువ మట్టుకు ఇదే పోతుంది అనమాట.
దీనికి మనం లైఫ్ టైం వారంటీ ఇస్తాం ల్యాన్సర్లో, అంటే అంత స్ట్రాంగ్ ఉంటుందని మనకు కాన్ఫిడెన్స్తోని మనం చెప్తున్నాం.
ఓకే.
వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. మధ్యలో ఎవరైనా ఫార్మర్ ఎక్కడైనా తగిలించుకున్నా ట్విస్ట్ అయినా కూడా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో సర్వీస్ ఇస్తున్నాం ఇస్తున్నాం.
సర్వీస్ ఇస్తారు. ఏమున్నది ఇది కొత్తగా కనిపిస్తున్నది?
ఇది మన చెరుకు ఫీల్డ్, షుగర్ కేన్ ఫీల్డ్స్కి వచ్చేసి రటూన్ మేనేజర్ అంటాం, స్ట్రబ్బరర్ అని కూడా అంటారు.
ఇది కూడా ట్రాక్టర్కి వేస్తారు కదా?
ఆ ట్రాక్టర్ మనకు థర్టీ ఫైవ్ హెచ్పి లోపల ట్రాక్టర్కి రాదు ఇది, Above thirty five HP ఉండాలి.
Okay.
రటూన్ మేనేజర్ అంటే మనకు చెరుకు నరికిన తర్వాత ఎక్కువ తక్కువ లేబరు కట్ చేస్తారు కాబట్టి ఒక లిమిట్గా కట్ చేస్తుంది, కిందికి మనం డెప్త్ తిరుగుతూ ఉంటుంది.
అవును, పెద్ద పెద్ద కట్ చేస్తారు. అంటే ఇట్లా తిరుగుతుందా ఇది?
మనకు పైన ఫర్టిలైజర్ బాక్స్ ఉంటుంది, సైడ్లో బోదెలాగా కట్ అయిపోయి ఫర్టిలైజర్ కూడా మనం వేసుకోవచ్చు, ఒకటేసారి ఫర్టిలైజర్ వేసుకోవచ్చు.
ఫాస్ట్ తిరుగుతాను. అంటే ఈ డబ్బాలో ఫర్టిలైజర్ వేసుకోవచ్చు. అంటే ఒకేసారి రెండు పనులు అవుతాయి అన్నమాట.
రెండు మూడు పనులు చేసుకోవచ్చు. మనకు మొలక శాతం కూడా మనకు రటూన్ లాగా కాకుండా మనకు లేప మొలక ఎట్లుంటుందిలే మోడెంలాగా కాకుండా ప్లాంటేషన్ లాగా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
అట్లా వస్తుంది. ఇది ఎంత పడుతుంది కాస్ట్ మనకు?
ఇది ఫార్టీ థౌజండ్.
Forty thousand. బాగున్నది ఇది. మనకు ఒకే రకంగా చెరుకు కూడా కట్ చేస్తుంది, ప్లస్ మనం ఎరువు కూడా దీంట్లో వేసుకుంటే మనం రెండు సార్లు రెండు పనులు ఒకేసారి చేసుకోవచ్చు అనమాట.
చెరుకులో వేసుకోవచ్చు వేసుకోవచ్చు ఒకేసారి చేసుకోవచ్చు.
ఇది చూడండి, మేము లైవ్గా ఈ స్ప్రే చూపిస్తున్నాము.
చార్జ్
ఒకసారి స్టార్ట్ చేయి, చూపెట్టు.
మనకు వేరే ట్రాక్టర్ మోటార్ స్ప్రేలో ఇచ్చేదానికంటే కాకుండా ఫార్మాక్ అని యాస్పీ క్వాలిటీ పంప్ ఉంటుంది, నైన్ హెచ్పి. పవర్ స్ప్రేయింగ్ కూడా చాలా బెటర్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. మనం ఇప్పుడు చూపించవచ్చు. మనం ఇచ్చే పైప్ కూడా two hundred K G per centimetre square. వేరే వాళ్ళని మనకు one thirty one forty K G pipe ఇస్తారు, మనం టూ హండ్రెడ్ ప్రెషర్ కంట్రోల్ చేసే పైప్ ఇస్తాము. ఓరియంట్ ట్యాంక్ ఫ్రేమ్ కూడా పౌడర్ కోటెడ్ పెయింట్, ఫ్రేమ్ కూడా చాలా హెవీ స్ట్రక్చర్ ఇచ్చినాము. ఒరిజినల్ బ్రాస్ గన్స్, ఇత్తడి గన్లు ఒరిజినల్ విక్టర్ గన్స్.
ఓకే.
మనము ఎవరు కూడా బ్రాస్ గన్స్ ఇవ్వరు, ఒక గన్ను ఫోర్టీన్ హండ్రెడ్ ఉంటుంది, మనం ఒరిజినల్ బ్రాస్ గన్స్ ఇస్తాము. వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ బెటర్.
చూడండి దీని పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉందో చూడండి. ఇప్పుడు ఇది ఐదు వందల లీటర్ల ట్యాంక్ ఉంది కదా, ఇప్పుడు మీరు ఆల్రెడీ యూజ్ చేసేది ఇది ఎన్ని ఎకరాలకు సరిపోతుంది మనకు?
ఓకే, అవును. Four acres, four acres,
four acres సరిపోతుంది. అంటే ఎన్ని గంటలకు కొడుతుంది four acres?
four two hours, one and half hours
Two and half one and half అవర్లో స్ప్రే చేసుకోవచ్చు అనమాట. అంటే మనం తక్కువ గంటల్లో ఎక్కువ
driver డ్రైవర్ ఓపిక పట్టేసి కొట్టేసుకోవచ్చు.
డ్రైవర్ ఎంత స్పాట్ పోతే మినిమం రెండు గంటలు ఒక్క ట్యాంక్.
అంటే రెండు గంటలు కొట్టొచ్చు ఒక్క ట్యాంక్. ఇది ఐదు వందల లీటర్లు అది. ఆ.
వాటర్ కొద్దిగా డిస్టెన్స్ ఉంటే తొందరగా అయిపోతుంది, లాంగ్ ఉంటే కొద్దిగా లేట్ అవుతుంది అంతే.
ఆ. ఉమ్. ఉమ్. తక్కువ సమయంలో ఎక్కువ పని చేసుకోవచ్చు అనమాట మనం.
డిస్టెన్స్
అంటే సాలల్లో కూడా ఈ టైర్లు పోతాయి కాబట్టి
అంటే మనకు మొలకలు కానీ ఏం పోవు మనకు.
మొలకలు పోయి టైర్లకు.
పెద్ద టైర్ అయితే మొలకలు పోతాయి అనమాట.
ఓకే, మనకి ఈ చిన్న డిస్కులు కూడా ఉన్నాయన్నమాట.
ఛాంపియన్ ఓల్డ్ మోడల్ మనకి జన్ములో దాంట్లో తీసుకోవడానికి టూ బాటమ్ డిస్క్ ప్లా ఉంది.
రెగ్యులర్ నడిచేటి ఇంతకుముందు. ఆ. ఆ.
దీంట్లో రివర్సబుల్ హైడ్రాలిక్ కూడా మనం ఇస్తున్నాం.
ఉమ్. ఉమ్.
ఇంతకుముందు లేవు, ఇప్పుడు వచ్చినాయి.
హైడ్రాలిక్.
ఆ రివర్ దీంట్లో కూడా రివర్సబుల్ హైడ్రాలిక్, ట్రాక్టర్ లాంగ్ తిరగకుండా దగ్గర నుంచే మన ప్లవ్ ఎట్లా దింపుకుంటామో అట్లా తిప్పుకోవచ్చు.
ఉహుం. ఓకే ఓకే ఓకే. అది చాలా ఇబ్బంది పెడుతుంది ఇంతకుముందు ట్రాక్టర్లకు అడ్జస్ట్మెంట్ చేయడానికి ఇబ్బంది ఉండే.
కొంచెం అడ్జస్ట్మెంట్ చేయడానికి ఉంది, దీనికి ఇబ్బంది ఏం లేదు.
ఆ, ఇది ఇది ఏం లేదనమాట, ఇది ఈజీగా చేసుకోవచ్చు.
ఇది ఇది చేసుకోవచ్చు.
ఉమ్.
ఛాంపియన్ కంపెనీది వాళ్ళే మనకు డిజైన్ చేసిర్రు.
ఆ, ఇది హైడ్రాలిక్ ఇచ్చారనమాట.
రిజల్ట్ కూడా చాలా బాగుంది. హైడ్రాలిక్ మనం ట్రాక్టర్కి ఇది ninety two thousand
ఇది ఎంత పడుతుంది కాస్ట్? Ninety two. Okay. ఇవన్నీ రూట్ వేటర్లు.
రోటావేటర్స్.
ఇదేమన్నా ఇంత పెద్దగా ఉన్నది, చాలా పెద్దగా ఉన్నది. ఆ?
ఇది మ్యాక్సిమో అని ల్యాన్సర్లో ఎక్స్పోర్ట్ క్వాలిటీ రోటావేటర్.
ఆ.
మనకి సెవెన్ హండ్రెడ్ కేజీస్ వెయిట్ ఉంటుంది.
ఉమ్.
మనకు వంద వంద ఇరవై వంద ఇరవై కేజీలు మట్టిగడ్డలు వచ్చినా కూడా దీని కిందికి వెళ్ళినాయంటే మొత్తం పౌడర్ అయిపోవాల్సిందే.
ఇక్కడ చూపెట్టు, ఎంత పెద్దగా ఉన్నది. ఆహా. ఉమ్.
మీరు సాయిల్లో ఒకసారి వేరే రోటావేటర్తోని ఈ రోటావేటర్తోని మీరు కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తేడా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మనకు బ్లేడు మనకు ఇంపోర్టెడ్ స్వీడిష్ మెటీరియల్, మనకి ఇండియా మెటీరియల్ కాదు అది.
ఉమ్.
అది టోటల్ మిషన్ మేడ్.
ఆ.
నీకు లైఫ్ అనేది టూ ఇయర్స్ వరకు లైఫ్ ఉంటుంది, ఎట్లన్నా వాడండి.
చాలా హెవీ ఉంది ఇది.
చాలా హెవీగా ఉంటుంది. Sixty five H P, seventy five H P ఫార్మర్స్కి recommended.
అంటే పెద్ద ట్ర- ఆ. ఉమ్. ఇది ఇవి ఏమున్నాయి?
ఇవి పవర్ వీడర్స్.
ఆ.
ఇది ఇంపోర్టెడ్ డెన్మార్క్, మనకు బెస్ట్ రిజల్ట్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మనం అల్లం ఫీల్డ్కి వచ్చేసి మామిడి తోటల్లో గుంతలు వేసుకోవడానికి కానీ, అల్లంలో బెడ్ వేసుకోవడానికి, అల్లంలో బెడ్ వేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఇది అల్లంలో బెడ్ ఎక్కించుకోవచ్చు ఇది.
డిచ్చర్ అంటాం మనం దానికి.
ఆ.
మనకు ఈ పార్ట్ నుంచి ఇది ఎక్స్ట్రా అటాచ్ ఉంటుంది.
ఆ. ఓకే.
మనకి ఈ స్టీరింగ్ అనేది త్రీ సిక్స్టీ డిగ్రీ తిప్పుకోవచ్చు.
ఉమ్.
మీరు ఇటు పక్క నుంచి నడిపించవచ్చు, ఈ పక్క నుండి ఈ లైన్లో మనకు మట్టి వేస్తుందంటే ఇటు పక్క బెడ్లో నిలబడవచ్చు.
ఉమ్. ఉమ్.
మొత్తం తిప్పి ఇటు ముందుకు కూడా వేసుకోవచ్చు.
ఉహుహు.
స్టీరింగ్ అనేది త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతుంది.
తిప్పుతా
మనకు దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే జీరో వైబ్రేషన్ ఉంటుంది.
ఇది
వేరే పవర్ వీడర్ ఇలా కాదు.
ఇట్లా షేక్ అయితే ఉమ్.
క్వాలిటీ క్వాలిటీ చాలా బాగుంటుంది. వైబ్రేషన్ జీరో ఉంటుంది. మనకు ఈ డిచ్చర్ తీసేసిన తర్వాత రోటావేటర్ కూడా వేసుకోవచ్చు. నాలుగు ఫీట్లు రోటావేటర్ వేసుకొని మనకు ఫ్రూట్ గార్డెన్స్లో కానీ
ఉమ్. ఇక్కడ చూపించు. ఈ బ్లేడ్ల నుంచి మనం మట్టి ఎక్కించుకోవచ్చు అనమాట.
బ్లేడ్ల నుంచి మట్టి చిమ్మేస్తుంది.
ఇది ఎంత హెచ్పి ఇది?
ఇది nine H P diesel.
ఆ.
Maximum power వీడర్స్లో పెట్రోలే ఉంటుంది, కానీ మనకు కొంచెం పవర్ ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటుందని చెప్పేసి అని డీజిల్ నైన్ హెచ్పి ఉంటుంది.
ఓకే, డీజిల్ ఇది. ఉమ్.
నీకు ఎంత హార్డ్ వర్క్ ఉన్నా మనం దీంతో తీసుకోవచ్చు, బెస్ట్ రిజల్ట్ ఉంటుంది.
ఉమ్. ఉహు. ఎంత పడుతుంది మన కాస్ట్?
ఇది one sixty two thousand.
ఉహు.
Self start, self motor start.
ఉహు.
మనకు డైరెక్ట్ బ్యాటరీ ఉంటుంది ఇక్కడ.
సెల్ఫ్ స్టార్టా ఇది?
సెల్ఫ్ స్టార్ట్, సెల్ఫ్ చేయొచ్చు, ఆ, మామూలుగా బెల్ట్ ఉంటుంది, అది కూడా ఉంటుంది, టూ ఇన్ వన్.
ఆహాహా. ఇంతకుముందు అయితే ఇట్లా టార్పన్
మనకి ఇది డీజిల్ ట్యాంకు, బ్యాటరీ ఇక్కడ వస్తుంది, ఇక్కడ సెల్ఫ్ స్టార్ట్ డైరెక్ట్ చేసుకోవచ్చు,
డైరెక్ట్ దీని నుంచి సెల్ఫ్ స్టార్ట్ చేసుకోవచ్చు.
సెల్ఫ్ స్టార్ట్ చేసుకోవచ్చు.
ఇటువంటి ఎన్ని రకాలు ఉన్నాయి మన దగ్గర?
దీంట్లో ఇది ఒకటి నైన్ హెచ్పి డీజిల్, మిగతాది petrol T X seven zero one అని చెప్పేసి అని, ఇది కూడా టెక్సాసే.
ఉమ్, ఉమ్. ఇది ఉమ్.
పెట్రోలు కాటన్ ఫీల్డ్కి మనకు మామూలుగా ఇంటర్ కల్టివేషన్కి వేరే దాంట్లో మా అల్లంకి దానికి చాలా బాగా వస్తుంది.
అల్లంకైతే ఇది పనికి వస్తుంది అనమాట. ఇది అంటే ఇట్లా వైబ్రేషన్ కూడా రాదనమాట.
వైబ్రేషన్ రాదు, టెక్సాస్ కంపెనీ వైబ్రేషన్ రాదు.
ఇంతకుముందు చాలా వైబ్రేషన్లు వచ్చి డ్రైవరు డ్రైవర్లు కొట్టలేకపోయారు అనమాట అల్లా అలా మట్టి ఎక్కించడానికి.
వై- అవును కొట్టలేకపోయారు. అవును, ఇది యూరోపియన్ కంట్రీస్ ఏది కూడా మనకు మెటీరియల్ చాలా బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఆ,
ఇటలీ కానీ, స్వీడన్ కానీ, డెన్మార్క్ కానీ చాలా బాగుంటుంది. మేము ఒక పది కంపెనీలు కంపేర్ చేసి తీసుకున్నాము.
ఉమ్.
డీలర్ మనమే ఉన్నాం సంగారెడ్డి డిస్టిక్కి.
దీనికి
మనకు ఎవరన్నా ఫార్మర్ ఎంక్వైరీస్ వచ్చినా కూడా కంపెనీ వాళ్ళు చెప్తారు. మనం కూడా డెమో కావాలంటే వేరే రోట పవర్ టిల్లర్స్లో మాకు వన్ ఇయర్ వారంటీ ఎవరు ఇవ్వరు, మనం వన్ ఇయర్ వారంటీ ఇస్తాం.
ఆ, ఉమ్మ్, ఉమ్.
మెయింటెనెన్స్ కూడా చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది.
ఏమైనా సబ్సిడీలు ఉన్నాయా మీ దగ్గర?
ఇక్కడ గవర్నమెంట్ సబ్సిడీలు ఏం లేవు.
గవర్నమెంట్ సబ్సిడీలు ఏమన్నా? ఆ, ఉమ్మ్,
నాబార్డ్ నుంచి ఎవరన్నా తీసుకునాలనుకుంటే వాళ్ళకి తప్ప ఎవరికి లేదు.
ఆహా,
మనకు ఫైనాన్స్ అయితే మనం ఇంతకుముందు లేదు, కానీ ఇప్పుడైతే మనం ఫైనాన్స్ ఇస్తున్నాం.
ఉమ్మ్.
ఫైవ్ థౌజండ్ నుంచి టూ ల్యాక్స్ వరకు ఎవరన్నా వాళ్ళ ఎలిజిబిలిటీని బట్టి ఏ ఇంప్లిమెంట్ తీసుకున్నా కూడా, ఒక చాఫ్ కట్టర్ తీసుకున్నాడు ఫైనాన్స్ కావాలంటే మనం ఇస్తాం.
ఫైనాన్స్ ఇస్తారు. ఓకే. ఉమ్మ్, ఉమ్మ్. చా చాప్ కట్టర్లు కూడా ఉన్నాయా మీ దగ్గర?
పవర్ టిల్లర్ తీసుకున్నాడు ఫైనాన్స్ కావాలంటే ఇస్తాం. చాఫ్ కట్టర్ కూడా మనకు three H P Singh five H P, seven H P, nine H P, single phase, three phase, all sizes farmer రికమెండేషన్ని బట్టి మనం ఇస్తాము.
ఉమ్మ్, ఉమ్,
ఇప్పటివరకు ఒక sixty to seventy chaff cutters మనం ఇచ్చినాం.
ఉమ్మ్,
ఇవి వచ్చేసి మనకు వేరే విజే అని మనకు పవర్ టిల్లర్స్, ఇవి కూడా చాలా బాగున్నాయి.
ఉమ్, ఉమ్.
ఇప్పటివరకు ఒక forty forty five power weeders ఇచ్చినాము.
ఓకే.
కాటన్ ఫీల్డ్ రైతులు చాలా సంతోషంగా ఉన్నారు.
ఉమ్.
ఇది బెస్ట్ రిజల్ట్ ఉంది ఇంటర్ కల్టివేషన్కి.
ఈ స్ప్రేలు కూడా ఉన్నాయి మన దగ్గర.
ఒరిజినల్ హోండా దాని పక్కన ఉంది నార్మల్ ఫోర్ స్ట్రోక్.
ఉమ్. ఆ.
మనం ఒరిజినల్ హోండా ఎక్కువ మన దగ్గర సేల్ అవుతుంది.
ఆహా.
పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది.
ఉమ్. బ్యాటరీ స్ప్రేలు కూడా ఉన్నాయి.
బ్యాట్ బ్యాటరీ స్ప్రేయర్ కూడా ఉంది, ట్యూన్ ఫర్ట్యూన్ అని ఇక్కడ ఉంది.
ఇవి.
బ్యాటరీ స్ప్రేయర్ కూడా మనం ఇచ్చే బ్యాటరీ స్ప్రేయర్ వేరే వాళ్ళ బ్యాటరీ స్ప్రేయర్కి double motor twelve by twelve double motor double battery అంటారు మనం లోకల్లో.
ఉమ్. డబల్ మోటార్ అవి. um. ఆహా.
టూ టైప్ గన్స్ వస్తాయి.
ఉమ్.
మనం ఇప్పటివరకు త్రీ హండ్రెడ్ ప్లస్ పంప్స్ ఇచ్చినాం, కానీ ఒక్కటి కూడా రిపేర్ రాలేదు ఫర్ట్యూన్ అనేది ఇప్పటి వరకు.
ఉమ్మ్. ఉమ్మ్. ఇవి. ఆహా.
మూడు వందలు మూడు వందల యాభై వరకు ఇచ్చినాము.
ఉమ్.
ఒక చార్జర్ ఇవ్వలేదు, ఒక కేబుల్ ఇవ్వలేదు, ఒక బ్యాటరీ ఇవ్వలేదు, ఇప్పటివరకు ఇవ్వలేదు.
ఆ. ఆ. ఇప్పటివరకు ఏం కాలేదు.
Three six five hundred three thousand five hundred rate, three thousand five hundred five hundred మనం వేరే వాళ్ళకంటే తక్కువ రేట్లోనే ఇస్తున్నాం.
um. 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 ఎంత? Three thousand five hundred.
వేరే బ్యాటరీ స్ప్రేయర్ తీసుకుంటే మీరు two twelve by twelve four hundred లోపు, ఫోర్ థౌజండ్ లోపు అసలు ఉండదు. మన దగ్గర త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఉంటుంది. టార్పాలిన్స్ కూడా ఒరిజినల్ మనం ఇస్తాము ఫార్మర్కి.
ఏమంటారు?
తాటిపత్రిలు అంటారా?
వెర్జిన్ మోడల్ మీకు చాలా బాగుంటాయి.
ఆ. ఉమ్, ఇవి కూడా ఇస్తున్నారు.
మల్చింగ్ పేపరు మల్చింగ్ పేపర్ కూడా ఉంది.
మల్చింగ్ పేపర్ కూడా ఇస్తారా మీరు?
ఈ సీజన్
మల్చింగ్ పేపర్ ఏవి ఉన్నాయి మా దగ్గర? మైక్రాన్ ట్వంటీ మైక్రాన్ ట్వంటీ
ట్వంటీ మైక్రాన్ ఈ సీజన్కి అయితే ట్వంటీ మైక్రాన్స్ ఇచ్చినాము with holes nine twelve twelve fifteen four feet.
ఎన్ని ఫీట్లు అయ్యి? four ఫీటా three?
మనకు ఫినోలెక్స్ డీలర్షిప్ ఉంది మనకి.
చూడండి, ఈ విధంగా మనకు అన్ని రకాల రైతులకు సంబంధించిన అన్ని రకాల పరికరాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. మనకు రాజ్ కుమార్ గారి నంబర్ ఇస్తాము, మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఆ నంబర్కి కాల్ చేసి రాయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా డైరెక్ట్ ఆయనతో అడగొచ్చు, అడిగి తెలుసుకోవచ్చు. మనకు రీజనబుల్ రేట్లోనే ఇస్తాడు. ఓకే అండి, నమస్కారం.
నమస్తే.